manda ramesh, dharma samaj party జిల్లా అధ్యక్షులు. గత కొంతకాలంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో dharma samaj party doctor visharadan maharaj గారి నాయకత్వంలో భారత రాజ్యాంగం ప్రజలకు కల్పించిన మౌలిక అవసరాలైన విద్య, వైద్యము, ఇల్లు, భూమి, ఉపాధి ఈ 5 గ్యారంటీలను ప్రభుత్వాలు అమలు చేయాలని వివిధ రూపాల్లో పోరాటం చేయడం జరిగింది. అదే విధంగా ఈ నెల 18వ తారీఖున జిల్లా కలెక్టర్ గారికి ఈ ప్రభుత్వానికి జిల్లా కలెక్టర్ గారి ద్వారా విద్య, వైద్యం, ఇల్లు, భూమి రాష్ట్ర ప్రజలందరికీ బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈబీసీ అగ్రవర్ణ పేదలందరికీ ఈ మౌలికమైన అవసరాలు అందించాలని 18వ తారీఖున హన్మకొండ జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 19వ తారీఖు, 20 తారీఖున ఈ జిల్లాలో ఉన్న అన్ని మండలాల ఎంఆర్ఓల గారికి విద్యా, వైద్యం, ఇల్లు, భూమి, ఉపాధి ప్రజలకు అందించాలని ఎంఆర్ఓ ద్వారా ప్రభుత్వానికి వినతి పత్రాలు అందించడం జరిగింది. ఈ విధంగా గత 10 రోజులుగా మేము ప్రభుత్వానికి వినతి పత్రాల రూపంలో అందించినా కూడా స్పందించలేదు. కావున ఈ జిల్లా కేంద్రంలో ఏకశిలా పార్క్ ధర్నా చౌక్ దగ్గర ఈ ధర్నా కార్యక్రమాన్ని హన్మకొండ జిల్లా dharma samaj party కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. ఒకటే ఇక్కడ ప్రభుత్వాన్ని dharma samaj party జిల్లా కమిటీ తరఫున మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఉచిత విద్య ఈ 90% బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈబీసీ ప్రజలందరికీ అందించాలని డిమాండ్ చేయడం జరుగుతుంది. ఉచిత విద్య కేజీ టు పీజీ వరకు విద్య అందించాలి. ఎందుకంటే విద్య లేకపోతే ఈ రాష్ట్ర ప్రజలందరూ అజ్ఞానులుగా మారిపోతారు. 70 సంవత్సరాలుగా విద్య అందించకుండా కార్పొరేట్ విద్యా వ్యవస్థలకు కొమ్ము కాస్తూ గవర్నమెంట్ విద్యా వ్యవస్థను మొత్తం సర్వనాశనం చేసి ఈ ప్రజలందరికీ 90% ప్రజలందరికీ విద్యను దూరం చేయడం జరిగింది. అందుకోసమే dharma samaj party ఉచిత విద్య కేజీ టు పీజీ వరకు అందించాలని తెలియడం జరుగుతుంది, డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రజలందరికీ ఉచితంగా వైద్యం అందించాలి. అదేవిధంగా ప్రతి కుటుంబానికి ఇల్లు, 4 గదుల ఇల్లు, 200 గజాల భూమితో 4 గదుల ఇల్లు నిర్మించాలి. 4 గదుల ఇల్లు నిర్మించని ఎడల ప్రతి కుటుంబానికి 12 లక్షల రూపాయలు ప్రభుత్వమే చెల్లించాలి. ఇల్లుతో పాటు భూమిని కూడా చేసుకోవడానికి పని లేదు కాబట్టి భూమిని సాగుకు అవకాశం ఉన్న నీటి సౌకర్యం కలిగిన ప్రతి కుటుంబానికి 1 ఎకరం భూమిని ఇవ్వాలి. ఈ విధంగా 5 గ్యారంటీలతోని మేము విద్య, ఉచిత వైద్యము, ఉచిత విద్య, ఇల్లు, ఉపాధి, భూమి అనే ఒక గొప్ప ప్రజా మానవాళికి అవసరమున్న ఒక గొప్ప అవకాశాలు, మౌలికమైన అవకాశాలను, అవసరాలను ఈ ప్రభుత్వం కల్పించాలని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. మేము ఈ ధర్నా వేదిక నుండి ఒకటే ఈ ప్రభుత్వానికి ఖబర్దారుగా మేము డిమాండ్ చేసేది ఏంటంటే, మీరు కనుక వచ్చే రోజులలో ఈ మౌలిక అవసరాలు అందించని పక్షాన వివిధ రూపాలలో మేము వివిధ రూపాల పోరాటాలు చేసి ప్రజల పక్షాన నిలబడి dharma samaj party ప్రభుత్వాన్ని మెడలు వంచి ఈ 5 గ్యారంటీలను విద్య, వైద్యం, ఇల్లు, భూమి, ఉపాధి అనే ఈ 5 గ్యారంటీలను సాధించి తీరుతామని ఈ ధర్నా వేదిక నుండి మీ అందరికీ హెచ్చరించడం జరుగుతుంది.
కోగిల రూప, హన్మకొండ జిల్లా కార్యదర్శి. ఏకశిల పార్క్ దగ్గర 5 డిమాండ్లతో మేము ధర్నా చౌక్ దగ్గర ధర్నా చేయడం జరుగుతుంది. అవి ఏంటి అంటే, సామాన్య ప్రజలైన ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలైన ఈ పేద ప్రజలకు ఇల్లు, ఉచిత విద్య, వైద్యం, ఇల్లు, భూమి, ఆరోగ్యం అనే 5 అంశాలతో మేము ఈ ధర్నాను చేపట్టడం జరిగింది. మా అధినాయకులైన డాక్టర్ visharadan maharaj గారి యొక్క ఆదేశానుసారంగా మేము ఈ ధర్నాను చేపడుతున్నాం. మేము కలెక్టర్ గారితో రిప్రజెంటేషన్ ఇచ్చాము. ఈ ప్రభుత్వానికి మాకు ఇప్పటి వరకు కూడా ఎలాంటి స్పందన రాలేదు. ఎంఆర్ఓ గారులకు ఇచ్చాము, అయినా కూడా స్పందన రాలేదు. కాబట్టి మా ప్రజలైన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కోసం మేము ఈరోజు ముందడుగు వేసి ఈ ధర్నా చౌక్లో మేము ఈ 5 గ్యారంటీల పైన మేము ధర్నా చేయడానికి ముందుకొచ్చినాం. కాబట్టి అందరూ ప్రజలారా, ఖచ్చితంగా ఈ పాలకులు ఏం చేస్తున్నారనేది ప్రత్యేకంగా గమనించాల్సింది ఖచ్చితంగా ఉంది.